మా పొలం కిందికి ఇట్లా వస్తే అట్లా తిరిగి అటు ఉరికింది. అటు ఉరికినాక పోనీ ఇక గిన్నె మనం ఉన్నాం కదా అని రెండు పూరీలు తువాల ఇంటికన్నా ఇట్లా చుట్టుకున్నా సార్. ఇట్లనే ఇట్లా చుట్టినాం.
మీరు ఆవురే, మీరు ఆవురు, ఒక నిమిషం ఆవురు.
ఇట్లనే ఉన్నాక మాకే అటు చెవుకాయ చెట్లు ఆ వాగు మునిగింది, గడ్డి మెత్తలేవు. అయితే ఆ చెట్లు ఎత్తి చెట్లు మేసుకుంటూ మేసుకుంటూ పోతా. నేను 1:30కు నేను అటు మా చిన్న కట్నం ఏడ్చిన సార్, కొంచెంసేపు ఏడ్చిన. మా అవ్వకు సుధా ఇన్ని రావచ్చు కానీ ఎవరు అనుకున్నా. ఆయనతో ఏడ్చిన ఊకుండి ఆయన మాకాట మేస్తా అంటే మేయని అని అంటే నిలబడ్డాక ఆయన బండి వేసుకొని వచ్చిండు. 2 అవుతుంది సార్, 2 అవుతుంది అంటే వచ్చిండు. దబా దబా వస్తా మెల్లగానే నిమ్మతంగానే వస్తాడు మనిషి, దొంగలు వత్తలేడు. నిమ్మతంగా వస్తా అంటే ఏం పెట్టినామన్నా, ఇటు ఎటు పోతున్నావు అని అడిగి, ఎటు పోతున్నావంటే మావులు పెట్టిన అన్న అన్నాడు. ఏమిటోళ్ళు మావులు ఏ ఊరు అన్న, సైదాపురం అన్న. సైదాపురం అన్నాక నీళ్ళు ఉరుకుతుంటే మావ ఆగుతుందా అన్న, ఆగిన కాడ పెట్టుకుంటే ఆగుతాయి అని అన్న. వాళ్ళన్న కట్టపోతాను, ఆగే నీళ్ళల్లో కడితే ఆగుతుంది సార్, ఉరికే నీళ్ళల్లో వాగు నీళ్ళల్లో కడితే ఆగుతుందా అని నేను అన్నా. నిలబడే ఉన్నా. అటు తాడి చెట్టు కొరిగి ఒరిగి గీన్నే పెట్టినా అని చూస్తాను. నేను మామని సుద్ధా చూస్తానని పోలే. మాకే మెత్త అంటే నేను బరికి ఇటు బయటకు వస్తాను. బయటకు వస్తా అంటే.